హాయ్ అండి అందరికీ. ఈరోజు మటన్ స్పెషల్ కర్రీ చే చేస్తాను, మీకు అది చూపెడతాను. మటన్ని నీట్గా కడుక్కొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కారం, మళ్ళీ కొంచెం పోపులో వేయాలి. ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను, మళ్ళీ చూసుకొని వేసుకుంటాను. ఒక spoon, one and half tablespoon salt, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. నాన్ వెజ్లో ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, తినాలి అనిపిస్తుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇదంతా కలపాలి. ఇదంతా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. ఎప్పుడూ ఒకేలాగా తింటే రొటీన్ అయిపోతుంది కదా, అప్పుడప్పుడు అన్ని వెరైటీలు చేసుకొని తింటే, అంటే తినే వీటిలోనే కొంచెం వేరు వేరుగా చేసుకొని తింటే బాగుంటుంది కదా, అందుకే చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఇంతకుముందు నేను చాలాసార్లు చేసా, చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. మర్చిపోయాను, ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మటన్ హాఫ్ అన్ అవర్ నానేలోపు మనం ఈ రో లోపు ఇది మిక్సీ పట్టి పెట్టుకుందాం. మిక్సీ జార్లో ఒక రెండు టమాటాలు, ఐదు లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా అన్నీ వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా పేస్ట్లా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదంతా నేను బగారాలకు కూడా కట్ చేసుకున్నాను, ఆనియను పచ్చిమిర్చి. ఇది మాత్రం మటన్లోకి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దీంతోపాటు మనం ఆకుకూరలు అంటే మెంతి, పుదీనా, కరివేపాకు కూడా ఇందులో వేస్తాను కదా, ఇవి కూడా నీట్గా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ వేడైన తర్వాత సరిపడా ఆయిల్ వేసి, నాన్ వెజ్ కదండి, కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్ అనిపిస్తుంది. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేయాలి. సారీ, ఉల్లిగడ్డని పచ్చిమిర్చిని.
వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పుదీనా, మెంతి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ, టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేసినాక మీరే కామెంట్ చేయండి, అప్పుడు అర్థమవుతుంది. ఆనియన్ అంతా ఇలా మొత్తం గోల్ గోలించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్లో, అందులో వేసుకున్నాము. ఇందులో కొద్దిగా పడుతుంది. ఇదంతా కలుపుకొని ఇందులోనే ఇంకొంచెం పసుపు వేయాలి. అంతే, నేను చూపిస్తున్నాను కదా క్వాంటిటీ, అంతే వేసుకోండి. పసుపు కూడా ఎక్కువైతే చేదవుతుంది కర్రీ. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్ని, ఇందులో వేయాలి. సూపర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ట్రై చేయండి. అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇదంతా ముక్కంతా గోలాలి. గోలేంత వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ముక్క గోలుతుంది కదా, ముక్క గోలుతుంది, వాటర్ వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా టమాటా పేస్ట్ని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేయాలి. వేసి అంతా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి. ఈ టమాటా పచ్చి టమాటా కదా, స్మెల్ లేకుండా ఉండాలి అంటే అంత దీంట్లో గోలాలి. ఇలా అంతా కలుపుకొని ఒక పది నిమిషాలు మంచిగా మూత పెట్టుకోవాలి. ఆ పచ్చివాసన, టమాటా పచ్చివాసన అంతా పోయేదాకా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. టమాటా మగ్గిపోయింది. మగ్గిపోయిందని ఎందుకంటున్నానంటే ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా, టమాటా వాసన పచ్చి వాసన కూడా రావట్లేదు. ఇప్పుడు కొద్దిగా రుచి చూసుకుందాము. అన్నీ నేను మసాలాలు ఇంకా మళ్ళీ పైనుండి వేయను, అందులోనే టమాటా ప్యూరీలోనే లవంగాలు, దాల్చిన చెక్క అండ్ సాజీరా వేసాను. ఇంకా అంతే. మనం ఫస్ట్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు మాత్రం ధనియాల పొడి వేసుకున్నాను కదా, ఇక అదే అదే మసాలా. నేను ఇంకా మళ్ళీ ఇన్స్టెంట్ మసాలాలు ఏవి వాడటం లేదు. సరిపోయింది, నేను వేసిన ఉప్పు కారం అంతా సరిపోయింది. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. మటన్ కదా, ఇందులోనే ఇందాక కలిపిట్టిన కదా, అదే వాటర్ ఇందులో కలిపి పోసుకుంటున్నా. ఇన్ని వాటర్ అయితే పోసాను. కాసేపు ఇలా మూత తీసి ఉడికించుకుందాం. తర్వాత నేను ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు కుక్కర్ క్యాప్ పెడతాను. ఈలోపు మీకు ఒక చిట్కా చెప్తాను. కడుపులో అందరికీ ఈ మధ్యలో అసిడిటీ ఫామ్ అవుతుంది, అంటే గ్యాస్. దానికి ఏంటంటే పరిష్కారము చాలా ఈజీ, వంటింట్లోనే ఉంటుంది. జీలకర్ర, వాము, ఇంగువ, సైంధవ లవణ చూర్ణం అని చెప్పి మన ఆయుర్వేదిక్ షాపులలో దొరుకుతుంది. ఇవన్నీ ఒక దగ్గర మిక్సీ పట్టుకోవాలి. రోజు పరిగడుపునైనా రెండు పూటలైనా గోరువెచ్చని నీళ్ళల్లో, లేకపోతే మజ్జిగ, పల్చని మజ్జిగలో చేసుకొని రెండు పూటలు అది తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఒక్కసారి చూడండి. అంటే ట్యాబ్లెట్స్ వేసుకొని యాసిడిటీ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల వచ్చే అనారోగ్యం కంటే ఇది ఇంట్లోనే వంటింట్లోనే మనకు అందుబాటులో ఉండే వస్తువులే కాబట్టి ఒకసారి ట్రై చేయండి. చిట్కా నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. విజిల్ తీసి చూద్దాం. ఏరిపోయింది, దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవడమే. మటన్ కొంచెం వాటర్ వాటర్ ఉంటేనే బాగుంటుంది పలసగా. ముక్క అయితే మంచిగా ఉడికింది. ఓకే, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you.